ఇయ్యాల రియాలిటీ చూస్తారు మీ వదినేది. పాపం ఎప్పుడు అన్ననే ఏడిపిస్తాడు, ఏడిపించుడు ఏముండదమ్మా ఆడ, నేను ఏడాలి బాధపడాలి అట్లుంటుంది, అట్లా చేస్తుంది రియాలిటీలా. సో చూడుర్రి, మీకైతే రియాలిటీ చెప్తున్నా. రియాలిటీ ఎట్లుంటుంది అంటే
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
చెప్పినా మొత్తం ఇనవా ఇనవా అట్టప్పుడు మాట్లాడుతున్నా.
కొట్టకరా అలాగానే.
నువ్వు Sai నిజంగా కొడుతున్నా అనుకుని మీ మమ్మీకి ఫోన్ చేస్తావు సీరియస్గా, అర్థమవుతుందా? కొడుతున్నా అని చెప్పి.
చేసుకుంటావు. మా అమ్మ, మా మమ్మీకి ఓకే, మా మమ్మీకి
Sai నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు, అన్న వాళ్ళు ఉన్నారని ఆగిపోతున్నా. ఎందుకు అసలు నేను మా అన్న
ఆగు, ఆగు.
వచ్చిర్రా?
మరి ఎందుకు కొడతా ఆడపిల్లల్ని? నీకేం రైట్స్ ఉన్నాయి కొట్టని కదా? నీకు ఒక దెబ్బ కొట్టి చూపియాల బెల్ట్ తోటి చేతి మీద చేతి దెబ్బ.
ఎందుకు కొడతావు?
అట్టాంటిట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి గాని
ఫోన్ వలగొట్టిస్తా, నా చేతులు ఉంది, నేను నిజంగానే వలగొడతా.
పలగొడతావు నువ్వే కొడతావు. ఆండ్రాయిడ్ వాడబుద్ధి కాకుండా నేను ఆండ్రాయిడ్ వాడుతున్నా.
అరే వద్దురా, సారీ రా, సారీ అని చెప్పి ఇప్పిస్తా, ఇప్పిస్తా, ఫోన్ ఇప్పిస్తా.
సరే సరే, ఎప్పుడు? Hello what's up my Insta YouTube family, welcome back to our channel. It's me crazy Sana.
It's me crazy Sana.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే మనకి ఇరిటేషన్ ప్రాంక్ అన్నమాట. ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా. సో ఎవరి మీద, మా మీద కాదు. సో నేను Sana మీద చేస్తున్నా. వీడియో కెమెరా ఇక్కడ దాస పెడతా. సో Sana మీ అందరి ముందైతే నా మీద కోపం ఉన్నా తిట్టకుండా కొద్దిగా ఆలోచిస్తుంది. సో కెమెరా లేదని చెప్తే ఇట్లా రియాలిటీ బిహేవ్ చేస్తుందో చూపిస్తా మీకు. చాలా రియాలిటీ ఉంటుంది. తిడుతుంది, కొడుతుంది, గలీజ్ గలీజ్ చేస్తుంది. మా ఇంటి వాళ్ళకి ఫోన్ చేస్తుంది. చిన్న ఇట్లా అంటే దెబ్బ తాకుతుంది అంటే మా ఇంటి వాళ్ళకి ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తుంది.
దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు చెల్లమ్మ, ముందే చెప్పేస్తున్నాను, ఈ ప్లాన్ నాది కాదు, ఇది ఈడిదే.
ఇట్లా అంటే. సో ఇయ్యాల రియాలిటీ చూస్తారు మీ వదినేది. పాపం ఎప్పుడు అన్ననే ఏడిపిస్తాడు, ఏడిపించుడు ఏముండదమ్మా ఆడ, నేను ఏడాలి బాధపడాలి అట్లుంటుంది, అట్లా చేస్తుంది రియాలిటీలా.
సో చూపిస్తా, కెమెరా దాస పెడతా. ఎట్లా ఫుల్ ఇరిటేషన్ అంటే మనిషికి శిగం ఎక్కాలి, ఇట్లా శిగం ఎక్కినట్టు చేస్తా. సో నేనైతే కెమెరా ఇక్కడ దాస పెడతా, ఏర్పడకుండా ఈ రేంజ్లో, అయ్యో సారీ, ఈ రేంజ్లో పెడతా, ఇట్లా ఇట్లా పెడతా. సో ఏమన్నా తప్పు ఉన్నా కానీ కొద్దిగా అడ్జస్ట్ కండి ఈ ఒక్క వీడియో, ఎందుకంటే మనకు కరెక్ట్ రాదు కాబట్టి ఇట్లా పెట్టేస్తా నేను.
సరిపోద్ది అలా ఉంది.
ఓకేనా?
ఎలా ఉంది?
సరిపోతుందా?
సరిపోతుంది. అక్కడ పెడతాను స్టాండ్.
ముందుకు
సరిపోద్ది అలా ఉంది.
నా బట్టలు దాంట్లో ఒక చిన్న స్టాండ్ ఉంటుంది, అది పెడదాం. సో ఇట్లా పెడతా, ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా పెడతా. ఓకే.
ఇక్కడ రప్ప రప్ప కొట్టడమే.
దయచేసి మేమైతే కొంచెం దూరంగా ఉంటాం బాబు.
సో కోపం
మీ ఇద్దరు సరదాగా సరదాగా కొట్టు చచ్చిపోయినట్టు కొట్టుకుంటారు.
చెల్లి మాకైతే సంబంధం లేదు, అంత ఈడిదే ప్లాన్ బాబు.
ఎంత ఎంత ఇరిటేషన్ ఏమేం చేస్తుందో చూడుర్రి. మీకైతే రియాలిటీ చెప్తున్నా. రియాలిటీ ఎట్లుంటుందంటే గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. రియాలిటీ ఎట్లుంటుంది. సో గైస్ కెమెరా అయితే పెడదాం ఫస్ట్, పెట్టి సన్నని వెళ్తా.
నాకు ఎందుకురా చెల్లి? చెల్లి సాయిగా పిలుస్తున్నా చెల్లి.
దాదా
విశాఖ
చెప్పురా.
ఇటు రాయే కూర్చో,
సినిమా చూస్తుంది.
చూద్దే కూర్చో, ఇట్లా ఇట్లా కూర్చో.
నువ్వు ఎందుకు బెల్ట్ పెట్టుకున్నావు?
టైం పాస్ పట్టుకున్నా కన్నా ఇట్లా అడుగు చెప్పు.
మీరు ఇంతసేపు డోర్ పెట్టుకుని ఏం చేసి
ఏం చేయకు, మాట్లాడుకున్నాము. ఇక్కడ
నీకంత పర్సనల్ ఏముంది చెప్పు నాకు. ఇగో నన్ను Sai దెంగుతాడు, అర్థమవుతుందా?
ఇప్పుడు ఏమన్నా ఇట్లా ఇట్లా అంటే తాగినా అయ్యో
ఇట్లా నేను కొట్టి చూపిస్తాను.
అలా కాదురా, ఫస్ట్ మాట్లాడరా. పిలిచింది ఏదో ఏదో మాట్లాడుతాను పిలమన్నట్టు అందుకే పిలిచాను.
అది ఏంటి సంగతి?
ఏం లేదు, నేను ఇగో ఇట్లా చేసి అడుగు చంపుతాను. ఇప్పుడు బయటికి పోతాను.
కన్నా నాకు ఒక అమ్మాయి మెసేజ్ చేసింది కన్నా,
ఏమని
నాకు నీతో ఒక 1 డే స్పెండ్ చేయాలని.
నువ్వు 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 ఇట్లా ఇచ్చినావా నువ్వు?
ఇయ్యలేను కన్నా.
మరి
ఇప్పుడు నేను చెప్పేదాకా మొత్తం వినవా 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 నువ్వు చెప్పేది నువ్వు
కొట్టకరా అలాగానే
చుల్లి ఆడకన్నా
మొత్తం గలీజ్ మాటలు మాట్లాడొద్దని చెప్పలే. గలీజ్ మాటలు
అది కెమెరా ముంగట కదా.
ఇలా డేట్ పడకొడుతున్నాడు.
కెమెరా ముందు వట్టప్పుడు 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 మాట్లాడుతాను.
కన్నా నేను సీరియస్ చెప్తున్నా, నేను వెళ్ళిపోతా బయటికి.
అరే మాట్లాడి
మరి ఇట్రా, మరి బయటికి రా.
మాట్లాడు మాట్లాడరా
దేనికి చెప్పమని చెల్లి నేను
చెప్పు.
ఇక్కడ కూర్చో.
అరే
పిలిచికొడతా, ఆగురా, పిలిచికొడతా ఏంటి?
చెప్పురా, ఎంతకో అమ్మాయి మెసేజ్ చేసింది కానీ.
అమ్మాయి మెసేజ్ చేసింది ఒక మార్నింగ్ 6 నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 6 దాకా నాతో 1 డే స్పెండ్ చేస్తుందంట.
ఏమని? ఒక అబ్బాయి మెసేజ్ చేసిండు ఒక వారం రోజు.
నీతోని నాతోని కన్నా
ఓకే ఓకే, నీతో నాతో ఓకే ఓకే ఓకే.
రా, రా,
ఇనవా ఇనవా ఇనవా? మరి ఎందుకంత అంటలేదు అంటలేదు, యాక్టింగ్ చేయదు.
ఇంటున్నా.
ఇప్పుడు అంటుతుంది చూడు, అచ్చు పడుతుంది.
నీతో నాతో ఓకే.
ఆమెనంట, ఆమెకు నేను అంటే క్రష్ అంట.
నాకు కూడా ఉన్నాడు ఒక క్రష్, నన్ను పెళ్లి చేసుకుంటా అంటాడు.
ఈయనే అయ్యో భగవంతా, ఇంత ఎందుకు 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 ఇప్పుడు నిన్ను
రా రా, చిల్ల.
కన్నా నేను నిజంగా చెప్తున్నా, నాకు బెల్ట్తో గుద్దకు. నువ్వు నాతోటి కెచ్చలేస్తున్నావు, దెబ్బలు తింటావు అనవసరంగా చూడడం.
అసలు నీకు అంటిందా నేను కొట్టింది?
ఇగో ఎర్రగా అయిపోలేదా చూడన్నా, ఎర్రగా
ఇంద్ర ఎవరా?
సరే అని
కాలేదా? రీజన్ లేకుండా కొట్టకు, అర్థమవుతుందా? నువ్వు మజాలు మజాల్లా గుద్ద వల్ల ఇంత నీది.
నా ఇష్టం. రీజన్ లేకుండా ఎందుకు కొట్టినా? రీజన్ ఉంది కాబట్టి కొట్టినా.
ఏం రీజన్ ఉంది చెప్పవా?
మరి చెప్పేదాకినావు.
ఈరోజు నేను నా ఇష్టం.
ఆమెకు నేను అంటే క్రష్ అంట, నాకు డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఇష్టం అంట.
అయితే ఏం చేయాలి? పో మరి పో.
నేను చెప్తా. అరే
నేనంటే కూడా చాలా మందికి ఇష్టం అంట. మరి నేను కూడా ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టుకొని తిరుగుతాను హోటల్లో.
ఇట్రా ఒకసారి, ఇట్రా చెప్తా,
మీరు పానీపూరి తినడానికి పోదామన్నారు, ఈడ ఏం చేస్తున్నారు చెప్పు.
ఇట్రా ఒకసారి చెప్తా, తోలుకోపోతావని
నువ్వు Sai నిజంగా కొడుతున్నావు అనుకుంటే మీ మమ్మీకి ఫోన్ చేస్తావు సీరియస్గా, అర్థమవుతుందా కొడుతున్నా అని చెప్పి.
చేసుకుంటావు. మా అమ్మ, మా మమ్మీకి ఊకే, మా మమ్మీకి ఫోన్ చేస్తావు అంటావు, ఊకంటావా ఊకంటావా అంటావా? ఏం భయపడిస్తున్నావా?
నిజంగా నాకు కోపం తెప్పిస్తే పొద్దున్న నుంచి నాకు చిరాకు ఉన్నది చూడు, నాకు కొడతా
కొడుతుంది అంట, కొడుతుంది. ఏంది కొట్టేదా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు నా గురించి?
నేను వెళ్ళిపోతా నాకు టికెట్.
ఆగురా, కొట్టకరా రే రే.
వెళ్ళిపోతావు వెళ్ళిపోతావు వెళ్ళిపోతా అంటావు, ఊరుకు అంటావా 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 అంటావా? సరే అని ఆ అమ్మాయి క్రష్ అంట, నేను అంటే అమ్మాయి ఇష్టం, నేను అంటే ఇష్టం అంట, మనతో ఒక 1 డే స్పెండ్ చేస్తుందంట, నాకు షాపింగ్ చేపిస్తుందంట.
అయితే అయితే
చెప్పేది నువ్వు కన్నా నా అంటే ఇద్దరితో స్పెండ్ చేస్తుందంట, బట్ నాకు
ఏం అవసరం లేదు, గుద్ద నోరు మూసుకొని ఇంట్లో కూర్చో.
షాపింగ్ చేపిస్తుందంట కన్నా. ఆమె నాకు నేనంటే ఇష్టం అంట,
షాపింగ్ లేదు ఏం లేదు. ఏమి ఇష్టం అంట చెప్పు, నాకు సన్ ఉందని చెప్పి.
క్రష్ అంట, నేను క్రష్.
నాకు కూడా క్రష్లు బోల్డ్ మంది ఉన్నారు.
నీకున్నారు, నాకు లేరా? రియాలిటీ చెప్తే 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 ఇట్లా చేస్తుంది, చెప్పకుండానేమో ఏడుస్తుంది.
Sai నువ్వు చాలా వరి చేస్తున్నావు, అన్న వాళ్ళు ఉన్నారని ఆగిపోతున్నా. మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తా నేను అన్నీ.
నేను చెప్తున్నా కదా, చెప్తున్నా అన్నప్పుడు చెప్తున్నా, చెప్తున్నా.
మీ డాడీకి ఫోన్ చేస్తా నేను. ఏం చెప్తా చెప్పు.
పోదాం పోదాం కన్నా, అట్లా అట్లా తప్పు
ఇగో నాకు చిరాకు దింపే, మళ్ళీ చెప్తున్నా నేను రానురా, నువ్వు పో, నేను రాను.
అట్లా తప్పు కన్నా.
ఏందో ఏమో పంచాయతీ.
వద్దు ఫ్యాన్ ఉడకపోస్తున్నాను, కరెంట్ బిల్ ఆమె కడుతున్నా, నేను కడుతున్నా.
అంటే
గిచ్చుతున్నావు ఎందుకు?
కొడతావేరా అలాగా?
గిచ్చుతున్నావు ఎందుకు?
చెల్లి రేటు అలా కొడుతున్నాడే.
గిచ్చుతున్నావు ఎందుకు?
నేను చూడు
మనం రివెంజ్.
Sai, నేను సీరియస్గా చెప్తున్నా, నేను చాలా సీరియస్ అయిపోతా ఇప్పుడు. నువ్వు కొట్టినావు అనుకో ఊకూకే నన్ను. ఎందుకు అసలు నేను మా అన్న
ఆగు, ఆగు.
నువ్వెందుకు కొడుతున్నావు?
నేనే
నువ్వెందుకు కొడుతున్నావు?
ఆడే కొట్టాడు రే.
నువ్వెందుకు దొరకబడుతున్నావు?
నీ కొట్టలేదు, నీ కొట్టలేదు రా చెల్లి, కొట్టాడా?
నువ్వా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దా దా.
ఈడు చెల్లి ఏది ఏది మూమెంట్ తాగేసి వచ్చాడు ఏంటి ఈడు?
తగులుతుంది బే.
ఫిక్స్ అయిపో. నేను చూడు నీ ఫోన్ వలగొట్టిస్తా, నా చేతులు ఉంది, నేను నిజంగానే వలగొడతా.
ఏం చేస్తావు? పలగొడతావు నువ్వే కొడతావు.
అరే
చెప్పినా కూడా నేను వలగొడతా అని చెప్పి.
నా కాల్ మీద వేసింది.
మరి నేను చెప్పిన సారీ, నేను పడుతుంది అనుకోలేదు నిజంగా. అబ్బా అన్నకు దెబ్బ తగిలింది, అన్నకు దెబ్బ తగిలింది చూడాడు.
తాకని
ఇద్దరికి తగిలింది అబ్బని ఫోన్.
కొత్త ఫోన్ రా, 10 రోజులు అయితే లేదు ఫోన్ కొని.
అయ్యా
నా ఐఫోన్ వలిగిందని ఫోన్ కొన్నా. నీకు మజాక్ చేస్తే నీకు మజాక్ సీరియస్ తెలుదా?
కాదు మరి ఎందుకు కొడుతున్నావు? మరి ఎంత గట్టిగా తగులుతుంది చూడు.
మజాక్ సీరియస్ తెలుదా?
కొడతావా నన్ను మరి?
సో గైస్ చూసిర్రా,
కెమెరా పెట్టిర్రా మీరు?
నాకు తెలియదు చెల్లి, నా కాల్ మీద వేస్తుంది.
ఇది రియాలిటీ గైస్, ఇది రియాలిటీ. సో గైస్ ఇది గైస్ రియాలిటీ అంటే గైస్ ఇట్లా చేస్తుంది ఈమె.
బాబు రే కొత్త ఫోను
ఫోను 10 రోజులు అవుతుంది నేను కొన్న ఐఫోన్ ఖరాబ్ అయిందని.
నా దగ్గర అన్నీ కొన్నాను.
ఆండ్రాయిడ్ వాడబుద్ధి కాకుండా నేను ఆండ్రాయిడ్ వాడుతున్నా.
కొత్త ఫోన్ 10 రోజులు అయ్యింది.
ఐఫోన్ వలిగిపోయిందని. ఇగో
చూడు ఇవన్నీ పెంకులు చూడు, గాజులు
ఇక్కడ ఇక్కడ తగిలింది.
గోడ మీద వేసింది.
ఇది పట్టుకో, ఒక్కసారి ఇది పట్టుకో.
మరి నాకు ఎంత దెబ్బ తగిలింది?
సరే ఇప్పుడు ఫోన్ కొనిస్తారు ఫోన్.
కొనిస్తా, అయ్యో మళ్ళీ కొడతా.
ఇప్పుడు
ఆగు ఆగు, వద్దురా వద్దురా వద్దురా.
ఎవరు కొనిస్తారు?
నా కాల్ మీద వేస్తావు ఎలాగైతే ఏంటి?
సారీ అన్న, నాకు కెమెరా పెట్టినా నిజంగా తెలియదు.
మేము అక్కడ దాచిపెట్టాం.
ఇది మీ అక్క రియాలిటీ గైస్. మీ వదినే మీ అక్కలో సంథింగ్ మీరు ఏమని చూస్తారో అది రియాలిటీ. ఇది రియాలిటీ. నేను కొట్టిన 2 తాకితే ఆమె కొట్టిన ప్రతి ఒక్కటి తాకింది.
ఎర్రగా అయిపోలేదా?
ఇదొకటి, ఇదొకటి.
మరి
నువ్వెన్ని కొట్టినావు? ఇచ్చినావు, కొట్టినావు.
అరే వద్దురా, సారీ రా.
సారీ అని చెప్పిన, ఇప్పిస్తా, ఇప్పిస్తా, ఫోన్ ఇప్పిస్తా,
సరే సరే, ఎప్పుడు
I'm very sorry అన్నాగా వందోసారి సరదా.
ఐఫోన్ ఇప్పిస్తా, రేపు ఇప్పిస్తా, ఇప్పిస్తా అని చెప్తున్నా కదా, ఇప్పిస్తా.
ఎప్పుడు రేపు ఇప్పించకుంటే ఇది ఇది ఇది
ఇటు సైడ్ పరిగెట్టకండి రా, ఆగురా తగులుతుంది. ఇచ్చారు నాకు, ఇచ్చారు నాకు. అది లేరా కొడుతున్నాను.
యాక్టింగ్. ఇది ఇప్పుడు ఇది ఆన్ కెమెరా కదా, ఆన్ స్క్రీన్ కదా, యాక్టింగ్ చేస్తుంది.
కొట్టేస్తున్నావు, ఆడుతున్నా అంటే రా.
ఇది ఆన్ స్క్రీన్, ఇది రియాలిటీ కాబట్టి యాక్టింగ్ చేస్తుంది. ఒకవేళ ఆఫ్ స్క్రీన్ అంటే నన్ను కొడుతుంది వచ్చి.
ఏ చెల్లి
ఇట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి గాని పోను.
ఇర్రా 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 కొడుతుంది.
కొట్టినావు అనుకో, మా మమ్మీ చెప్తాను చూడు. అయ్యో
సరే ఇప్పుడు నాకు ఫోన్ ఇట్లా.
కరెక్ట్ 10 రోజులు అయింది చెల్లి, బిల్లు కూడా నా దగ్గర ఉంది.
సరే ఇప్పుడు నాకు ఫోన్ ఇట్లా చెప్పు. ఓకేమ్మా, ఇట్లెత్తేసిన మంచిగుండ్రా, ఇట్లా కొట్టింది, ఇట్లా కొట్టింది, ఇట్లెత్తేసిన మంచిగుండు.
హే చూడు జీపులు తెచ్చి గాజు బెంగులు.
అట్లా కొట్టలే నేను, ఇట్లా చేసిన అంతే. చూపిస్తున్నా మంచి పడ్డదో లేదో. సారీ, రేపు ఇప్పిస్తా చూడు, సరేనా? మరి నన్ను కొట్టినావా? అవసరమా?
నొప్పి అమ్మ, నాకు దవడ నొప్పి ఉంది.
సారీ సారీ, మరి నీకు తెలుసు కదా కోపం వస్తుందని, మరి ఎందుకు
ఇప్పుడు ఎందుకు కొట్టుడు?
బాయ్ సేప్ అవుట్.
ఉబ్బరిస్తుంది? నేను
నాకు తెలిసి స్క్రాప్ చేయడం తప్ప దీనికి పనిచేయదు.
ఎడిటింగ్ ఎవరు చేస్తారో కానీ మొత్తం లేపేయండి.
ఏం లేపలేదు, లేపితే గుద్దవలుతుంది.
అయ్యా అంత మరి నా కోపం వస్తుంది, బెల్ట్ తోటి ఎంత గట్టిగా తగులుతుంది అన్న దెబ్బ.
ఓ గాజు బెంగులు ఉన్నాయి చూడొచ్చు.
కాదు,
నేనే పాపం చేస్తాను, నాకు కాల్ చేస్తాను.
అసలు నువ్వేం చేద్దాం అనుకున్నావు కెమెరా పెట్టి?
నేను నార్మల్గా నేను నీ రియాక్షన్ చూపిద్దాం అనుకున్నాను, ఇంత పెద్ద రియాక్షన్.
నీకు నా గురించి తెలిసి కూడా నువ్వు కెమెరా పెట్టావు.
సో గైస్, ఒకవేళ
37,000 ప్రాంక్కి 37,000 స్వాహా.
ఇది కెమెరా పెట్టినా అని తెలిసింటే ఆ ఫోన్ మొలగకపోతుండే, ఆమె నన్ను కొట్టకపోతుండే, నేను ఏం చేసినా అని చూసుకుంటూ కూర్చుంటుండే.
మరి నాకు చెప్పాలి కదా నాకు.
చూసి అది ఇది రియాలిటీ. ఇప్పుడు నేను అక్కడ కొట్టినా వచ్చింది, ఇటు దొరకబడినందుకు కొట్టింది. ఒకవేళ కెమెరా పెట్టినామని తెలిసినాక కెమెరా పెట్టింది కాకుంటే అది ఏది దొరుకుతుంది దాన్ని బట్టి ముఖం మీద కాళ్ళ చేతుల మీద గీసేస్తుంది.
అదే ఇసురుదాం అనుకున్నా.
చూసిర్రా?
మరి ఎందుకు కొడతా ఆడపిల్లల్ని? నీకేం రైట్స్ ఉన్నాయి కొట్టని కదా. నీకు ఒక దెబ్బ కొట్టి చూపియాల బెల్ట్ తోటి? చేతి మీద, చేతి మీద
ఎందుకు కొడతావు?
ఇగో చేతి మీద కొడతా, చేతి మీద, ఖాళీ చేతి మీద కొడతా చూడు. తగిలిందా?
ఎందుకు కొడతావు?
ఇగో ఆగు, నీకు కొట్టి ఇగో ఒకసారి చూడు, ఇప్పుడు దెబ్బ ఎంత గట్టిగా తగిలింది?
ఎన్నిసార్లు కొడతావు?
అయిపోయింది అయిపోయింది.
తగిలిందా?
సరే అయిపోయింది కదా ఫోన్.
ఈ సరే కొట్టను కొట్టను, ప్రామిస్ కొట్టను.
వదిలేరా నీకు చెల్లి.
నా మీద
నీ మీద కొట్టను, నీ మీద ఒట్టే నువ్వు చచ్చిపోతాను.
ఇడికి ఇంకెందుకు కానీ
అది
అలా కాదు కానీ చెల్లి, ఇడికి జియో ఫోన్ కొని ఇచ్చే కీప్యాడ్
డబ్బా ఫోన్ ఇచ్చేస్తా.
లేదు.
1499 with SIM. అదే కరెక్ట్.
సో గైస్, ఈ వీడియో రేపు ఎప్పుడు, రేపు పొద్దున అప్లోడ్ అవుతుందా ఈవినింగ్ అప్లోడ్ అవుతుందా తెలియదు.
ఇడికి ఇది అలాగే ఫోన్ పా
బట్ నా కింద కామెంట్లో పెట్టుర్రి, 16 Pro Max మంచిదా 15 Pro Max మంచిదా. ఈమె కొనియాలి రేపు, ఆ వీడియో కూడా పెట్టాలి నేను.
ఓహో, ఇది ముందే ప్లాన్ వేసుకొని నన్ను వినిపించి ఇది ఎలాగైనా ఫోన్ వాళ్ళు కొడుతుందని ఫిక్స్ అయినావు కదరా దొంగ కొడుకా నువ్వు.
చీ లేదు అసలు నాకు, నేను ఐఫోన్ కొనాలనుకుంటే అది పెట్టి కొన్నప్పుడే కొనుక్కుంటుంటే, కానీ
ప్లానే.
నేను ఏ ఫోన్ కొని నాకు సంబంధం లేదు వీడితోటి.
చెల్లి Jio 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 phone.
So guys చూసిర్రు కదా, ఇది ఆమె రియాలిటీ. అంత గడ్డిది గలీజ్ది. ఒకవేళ వీడియో ఉంటే ఒక తీరు వస్తుంది, వీడియో లేకపోతే ఒక తీరు వస్తుంది. ఫోన్ వల్ల కొట్టింది, నాకు ఫోన్ లేదు ఇప్పుడు, నాకు అవన్నీ కాదు బాధ. నిజంగా నాకు ఫోన్ లేదు, ఇదే నేను వాడే ఫోన్ ఇప్పుడు, వివో.
మళ్ళీ వచ్చేస్తుంది.
లోకల్ ఎట్లా భయపడ్డాడు తెలుసా?
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. గరీబోని చేస్తుంది.
కొడతావా ఇంకోసారి నన్ను? కొడతావా? కొడతావా?
ఏం చేస్తావు కొడుతు?
ఇల్లు.
ఫస్ట్ అది క్లీన్ చేయాలి, క్లీన్ చేయాలి. బాగుంది.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. Bye bye, love you all, take care.
Advance Bhogi.
Advance happy Makar Sankranti.